అనకాపల్లి పట్టణంలో పారిశుద్ధ్య పరిస్థితి అధ్వానంగా మారిందని బహుజన్ సమాజ్ పార్టీ జిల్లా ఇన్ఛార్జ్ సూదికొండ మాణిక్యాలరావు ఆవేదన వ్యక్తం చేశారు. పట్టణంలో ముత్యంవారి వీధిలో కాలువ పూడికలను రోడ్డుపైనే వదిలేయడం వల్ల తీవ్ర దుర్వాసనతో ప్రజలు ఇబ్బంది పడుతున్నారని ఆయన పేర్కొన్నారు. అధికారుల పర్యవేక్షణ లేకపోవడంతో పారిశుద్ధ్య పనులు తూతూ మంత్రంగా జరుగుతున్నాయని విమర్శించారు. పట్టణమంతా చెత్త కుప్పలతో ప్రజలు ఇబ్బందులు పడుతూ ఉంటే ప్రజాధనాన్ని ఉత్సవాల పేరిట ఖర్చు చేయడం సరికాదని అన్నారు. ప్రజల ఆరోగ్యం ప్రమాదంలో పడే పరిస్థితి ఉందని హెచ్చరించిన ఆయన తక్షణమే పారిశుద్ధ్య పరిస్థితి మెరుగుపరిచేందుకు చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
ఇక్కడ కాలంలో ఇచ్చేసారండి. కనీసం వ్యాపారం కూడా జరగట్లేదు. వచ్చిన కస్టమర్లు వాసనకి వెళ్ళిపోయి నిలబడతలేదు. ఇలా అయితే మేము ఎలా బతకగలం? వాటి మీద బతికేవాళ్ళమే. స్థానిక కార్పొరేటర్లు కూడా ఎవరు పట్టించుకోలేదు. తోవంట కూడా వాళ్ళు ఇందంటే తిరిగినా కదా ఎవరు పట్టించుకోవట్లేదు.
నేను మీ సూదికొండ మాణిక్యాలరావు, బహుజన్ సమాజ్ పార్టీ అనకాపల్లి జిల్లా ఇన్ఛార్జ్. మరి ఈరోజు మన అనకాపల్లి పట్టణం నడిబొడ్డు స్థానిక రామచంద్ర థియేటర్ జంక్షన్కి ఎదురుగా పారిశుద్ధ్య పరిస్థితి చాలా అధ్వానంగా ఉందని స్థానికులు చేసిన విజ్ఞప్తి మేరకు పరిశీలనకు రావడం జరిగింది. మీరు చూసినట్టయితే మన జీవీఎంసీ సిబ్బంది యొక్క పనితీరు, నిర్లక్ష్య వైఖరి ఏ విధంగా ఉంటుందో దానికి ప్రత్యక్ష ఉదాహరణ చూడండి. కాలం నిన్నే క్లీన్ చేశానని ఇక్కడ చెప్పడం జరిగింది. అయితే చూడండి, ఇది ఏం క్లీన్ చేశారో తెలియదు. కాలువ నిండుగా ఇది ఉంది. తర్వాత దీన్ని తీసి ఇక్కడ పెట్టడం జరిగింది. చూసినట్టయితే అది మళ్ళీ అలా కాలువలో లేదు. దీని మీద నేను మన జీవీఎంసీ సిబ్బంది వెళ్తున్నప్పుడు అడిగితే, సార్ అది ఎండిన తర్వాత తీస్తాం సార్ అన్నాడు. ఎండడానికి 2 రోజులు పడుతుంది, ఈ లోపు అది కాలువలోకి వెళ్ళిపోద్ది, దానివల్ల ఉపయోగం ఏం లేదు. అంటే ఇప్పుడు తడి చెత్త పొడి చెత్త తీసినట్టుగా దీన్ని కూడా తీసేస్తే ఇక్కడి నుంచి క్లీనింగ్ అవుతుంది. తర్వాత మీరు బాగా గమనించినట్టయితే దీన్ని మన అనకాపల్లిలో అడుగడుకో చెత్త కుప్ప అనకాపల్లిని తయారు చేస్తూ మరి ఏదో ఒక చోట మాత్రం పూల డెకరేషన్ చేసి ఉత్సవం అని పేరుతో లక్షలాది రూపాయలు ప్రజాధనం దుర్వినియోగం చేయడం ఏంటో అర్థం కావట్లేదు. ఎక్కడికక్కడే చెత్త ఉంది, డంపింగ్ యార్డ్ నిర్వహిస్తున్నాం. ఇవన్నీ ఇన్ని సమస్యలు ఉన్నాయి. ఇన్ని సమస్యలు ఉండగా ఏదో అభివృద్ధి సాధించినట్టు అధికార పార్టీ వాళ్ళేమో ఉత్సవాలు చేస్తూ ఉంటే ప్రతిపక్ష పార్టీ వాళ్ళు ఎలాగా ఓడిపోయాం కదా అని ఏదో తూతూ మంత్రంగా ఓ 2 ఫోటోలకు పోజులు ఇచ్చేయడం. వాళ్ళు అసలు కనీసం అనకాపల్లి ప్రజలు దురదృష్టం ఏంటో అర్థం కావట్లేదు. అధికార పార్టీ వాళ్ళు పట్టించుకోకపోయి ప్రధాన ప్రతిపక్షం కూడా సమస్యల మీద స్పందించకపోతే ఇంక ఏంటి పరిస్థితి అనేది అర్థం కావట్లేదు.
దయచేసి ఇంకా పదవీకాలం ఉంది కాబట్టి స్థానిక కార్పొరేటర్ అన్న తన బాధ్యతగా ఈ వార్డులో ఈ పారిశుద్ధ్య పరిస్థితి మీద దృష్టి సారించాలని కోరుతున్నాను. ఎందుకంటే అక్కడ ఉన్నటువంటి చాలా దారుణమైన దుర్వాసన, చుట్టూ ఇల్లులు ఉన్నాయి, అదే అక్కడ వ్యాపారం జరుగుతుంది. ఇలాంటి దుర్వాసన మధ్య ప్రజల ఆరోగ్యానికి ఎవరు బాధ్యత వహిస్తారని నేను జీవీఎంసీ అధికారులని, ముఖ్యంగా ఏరియా కార్పొరేటర్ గారిని, అసలు బాధ్యత రాహిత్యంగా ఉన్నారు ఏరియా కార్పొరేటర్ గారు. ఇంకా పదవీ కాలం ఉంది అయ్యా, మళ్ళా ప్రజలు ఒకవేళ ఎన్నుకుంటే మిమ్మల్ని ఎన్నుకోవచ్చు. దయచేసి ప్రజా సమస్యల మీద దృష్టి సారించాలని బహుజన సమాజ్ పార్టీ తరఫున మీకు ప్రత్యేకంగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. జై భీమ్.